నా పేరు నరేష్, ఏబీవీపీ నారాయణపేట జిల్లా కన్వీనర్. ఈ యొక్క ప్రెస్ క్లబ్లో యొక్క ప్రెస్ మీట్ ఎందుకోసం పెట్టడం జరిగిందంటే, నిన్న ఈ యొక్క నారాయణపేట జిల్లాకు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి యొక్క జిల్లాకు వచ్చి విద్యార్థులకు కానీ మరియు ప్రజలకు కానీ ఎన్నో వరాల జల్లు కురిపిస్తారని ఎంతో ఆశతో ఈ యొక్క నారాయణపేట పట్టణ ప్రజలు మరియు జిల్లా ప్రజలందరూ ఎదురు చూశారు. కానీ అందరికీ నిరాశ మాత్రమే మిగిలిపోయింది ఈ యొక్క ముఖ్యమంత్రి వచ్చినా కూడా. ఇక్కడ ఎందుకంటే ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ముఖ్యంగా కావాల్సింది విద్యా వైద్యమే కాబట్టి ఈ విద్యా వైద్యాన్ని కనీసం పట్టించుకోకుండా ఈ యొక్క రేవంత్ రెడ్డి నిన్న యొక్క వారి యొక్క మాటలు మనం చూడడం జరిగింది. ఎందుకోసం అంటే ఈ యొక్క నారాయణపేట జిల్లా ఎంతో వెనుకబడిన ప్రాంతం, వ్యవసాయ ఆధారిత కుటుంబాలు ఈ యొక్క నారాయణపేట జిల్లాలో బతుకుతున్నాయి కాబట్టి వారికి విద్యా వైద్యమే ఎంతో ముఖ్యమైన విషయం కాబట్టి దాని గురించి మాట్లాడకపోవడము ఈ యొక్క పట్టణ ప్రజలు ఎంతో నిరాశకు గురి కావడం జరిగింది. ఎందుకంటే ఈ నారాయణపేట జిల్లాలో కనీసం ఇప్పటి వరకు కూడా ఒక మహిళా డిగ్రీ కళాశాల లేకపోవడం, ఆ డిగ్రీ తర్వాత ఉన్నత చదువుల కోసం ఎలాంటి వసతులు ఎలాంటి కళాశాలల యొక్క నారాయణపేట జిల్లాలో లేకపోవడం, జిల్లా వ్యాప్తంగా కూడా అదేవిధంగా ఎక్కడ కూడా బీసీ పక్కా భవనాలు లేక ఇక బీసీ విద్యార్థులు కూడా చదువుకోవడానికి అనేక దూర ప్రాంతాలకు వెళ్ళి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈ నారాయణపేట జిల్లా ముఖ్యమంత్రి వర్యులే కాబట్టి ఈ నారాయణపేటను ఇప్పటికైనా అభివృద్ధి పదంగా తీసుకుపోతాడని ఎంతో ఆశించాం. కాబట్టి పూర్తిగా అవస్థకు శిథిలావస్థకి చేరిపోయింది. ఇప్పటికి కూడా ఈ యొక్క శిథిలావస్థ చేరిపోయిన ఇంటర్ కళాశాలను ఇప్పటి వరకు ఇంతకుముందున్న ఎమ్మెల్యే కానీ ఇప్పుడున్న ఎమ్మెల్యే కానీ ప్రతి సంవత్సరం జాతీయ జెండా ఎగరడానికి స్వతంత్ర దినోత్సవం కానీ గణతంత్ర దినోత్సవం అని పక్కనున్న మున్సిపాలిటీకి వెళ్తున్నారు కాబట్టి ఆ పక్కనున్న ప్రభుత్వ ఇంటర్ కళాశాలకు వెళ్ళకపోవడం చాలా బాధాకరమని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ప్రశ్నిస్తూ ఉంది. కాబట్టి వెంటనే ఇప్పటికైనా వాటిని పరిశీలించి ఇంకా అదే కాకుండా అనేక విద్యా వ్యవస్థలను ఈ యొక్క నారాయణపేట జిల్లాకు తీసుకువచ్చి విద్యార్థులకు మేలు చేస్తారని ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము కోరడం జరిగింది. లేని యెడల అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ యొక్క జిల్లాలో ఉద్యమించడానికి సిద్ధంగా ఉందని కోరుతూ ముగిస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు ఇంతియాజ్, ఏబీవీపీ విద్యార్థి రాష్ట్ర నాయకులు. ఏదైతే నిన్న ఈ యొక్క జిల్లా కేంద్రానికి విచ్చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క ప్రాంతం పట్ల అనేకమైనటువంటి విషయాలను చెప్తారని ఈ యొక్క నారాయణపేట ప్రాంత వాసులందరూ అనుకున్నారు. కానీ ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి తన యొక్క రాజకీయమైనటువంటి విమర్శలు చేయడానికే నారాయణపేట జిల్లా కేంద్రానికి విచ్చేశారని తన యొక్క ప్రసంగం విన్న తర్వాత తెలిసింది. తను ఏదైతే చెప్పిండో తన గ్యారంటీలు అయితే 6 గ్యారంటీలు ఇచ్చినటువంటి దానిలో యువ వికాస్ అని చెప్పేసి నిరుద్యోగులకి ప్రతి నెల కూడా మేము 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి ఇలా అనేకమైనటువంటి హామీలు, ఆ హామీలో ఒక్క ఊస కూడా ఎత్తలేదు రాష్ట్ర ముఖ్యమంత్రి. ఎప్పటి నుంచి ఇస్తారని చెప్పేసి కూడా చిన్న ప్రకటన చేయలేదు. అదేవిధంగా గత ప్రభుత్వం మాదిరిగానే ఈ ప్రభుత్వం కూడా నీ వ్యవహారం అయితే మారలేదు. ఏదైతే అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఏం చేశారంటే తన యొక్క నియోజకవర్గం గజ్వేల్ని కావచ్చు, తన అల్లు నియోజకవర్గం సిద్దిపేట కావచ్చు, తన కొడుకు నియోజకవర్గం ఏదైతే సిరిసిల్ల అభివృద్ధి చేసిండ్రో అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా తన కొడంగల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి మాత్రమే భావిస్తున్నారు. పక్కన ఉన్నటువంటి నారాయణపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి కనీసం ఇది కూడా లేదు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి. రాష్ట్ర ముఖ్యమంత్రి దాదాపు 1000 కోట్లు అని చెప్పేసి వాళ్ళు చెప్పుకో ఉన్నారు. ఆ 1000 కోట్లు దాదాపు 800 కోట్లు పైబడి కొడంగల్ నియోజకవర్గానికి మాత్రమే, దానిలో ఒకటి నర్సింగ్ కాలేజ్కి మాత్రమే 25 కోట్లు నారాయణపేటకి రావడం జరిగింది. అంతకుముందే కట్టినటువంటి బిల్డింగ్ అది ఎప్పుడో 2020లో శాంక్షన్ అయిందని కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసినటువంటి మెడికల్ కాలేజ్కి కేంద్ర ప్రభుత్వం నిధులు వచ్చినటువంటి మెడికల్ కాలేజ్కి తను ఇచ్చిన నిధులు అని చెప్పేసి చెప్పుకోవడం చాలా శోచనీయకరమైనటువంటి విషయం. కాబట్టి ఇదైతే రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, స్కాలర్షిప్లు కావచ్చు, అవి వెంటనే విడుదల దాదాపు 7,800 కోట్ల రూపాయలు బకాయి ఉంది. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా బీసీ హాస్టల్ కావచ్చు, ఎస్సీ హాస్టల్ కావచ్చు, పక్కా భవనాలు లేక కిరాయి అద్దె గదులలో ఉంటున్నటువంటి విద్యార్థులు అక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు. మన నారాయణపేటలో చూసుకున్నట్లయితే బీసీ హాస్టల్ దగ్గర మొత్తం ఏదైతే వ్యర్థ పదార్థాలు పాడేయడం వల్ల అక్కడ చాలా దుర్వాసన వస్తుంది. విద్యార్థులు అనేకమైనటువంటి విద్యార్థులు అవస్థలకు గురవుతున్నారు, రోగాల పాలవుతున్నారు. దానికి పక్క భవనం కూడా ప్రకటన చేశారు ముఖ్యమంత్రి గారు అని చెప్పేసి మేము అనుకున్నాం. ఎలాంటి ప్రకటన లేకపోవడం అనేది దురదృష్టకరం. ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి మేము తెలియజేస్తున్నాం ఏంటంటే మా యొక్క నియోజకవర్గంలో విద్యా వ్యవస్థను అభివృద్ధి చేయాలని చెప్పేసి, ప్రాంతం అభివృద్ధి దాదాపు 1,00,000 కోటి మంది మహిళలను కోటీశ్వరు చేయాలనే సంకల్పం రాష్ట్ర ముఖ్యమంత్రి పెట్టుకున్నారని నిన్న చెప్తా ఉన్నారు. మహిళలను విద్యాపరంగా మనం ముందుకు తీసుకెళ్ళినట్లయితేనే వాళ్ళు కోటీశ్వరులు అవుతారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. మహిళకు విద్యను అందించినప్పుడే ఏదైతే మీ ఉచిత బస్సు కాదు, ఉచిత విద్యను అందించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై హింద్, జై భారత్.